ఇవాళ మనము కినోవా మంచిదా, మిల్లెట్స్ మంచివా అని తెలుసుకుందాము. చాలామంది కినోవాని తింటున్నారు అన్నం మానేసి. అలాగే కొందరు అంటున్నారు నేను మిల్లెట్ డైట్లో ఉన్నాను అంటున్నారు. ఏంటి అసలు మిల్లెట్స్ తినాలా, కినోవా తినాలా, ఏది తింటే మంచిది, రైట్? సో ఇది విషయం. కినోవా మన దేశంలో ఇప్పుడు పండిస్తున్నారు, కానీ అది మన ధాన్యం అయితే కాదు. అందువల్ల అది ఎక్కువ ఖరీదు కూడాను. అదే కాకుండా మిల్లెట్స్ అనుకోండి, మిల్లెట్స్ మన సొంతం అనమాట, నేటివ్ టు మన దేశం అనమాట. సో రకరకాల మిల్లెట్స్ ఉన్నాయి. అది మన భూమికైతే, మన గాలికైతే, మన వాతావరణానికి అయితే అనుకూలంగా సెట్ అయిపోయినాయి అనమాట. సో కాబట్టి డిసీజ్ రెసిస్టెంట్, డ్రాట్ రెసిస్టెంట్, అలాగే తక్కువ రిసోర్సెస్ తోటి మంచిగా పండుతాయి. తక్కువ ప్రాసెసింగ్ కూడా కావాలి వాటికి, కాబట్టి తక్కువ రేటుకు కూడా వస్తాయి మనకి, ఈజీగా కూడా దొరుకుతాయి. అది తక్కువ ఖరీదు ఉండటమే కాకుండా వీటిల్లో చాలా ఫైబర్ ఉంటుంది, గట్ ఫ్రెండ్లీ అనమాట. ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, దానివల్ల గట్కి చాలా మంచిది. గ్లూటెన్ ఉండదు ఇందులో, న్యాచురల్లీ గ్లూటెన్ ఉండదు కాబట్టి పొట్టకు కూడా గ్యాస్ అది ప్రొడ్యూస్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. డైజెషన్ కూడా మంచిగా ఉడకబెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. కానీ డైజెషన్కి ఈజీగా ఉంటుంది అన్నాను కదా అని చెప్పేసి మీరు అన్నం బదులు ఇంత అన్నం తింటే, ఇంత మిల్లెట్స్ తింటే కష్టమైపోతుంది. ఎందుకంటే దీంట్లో చాలా ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్, అంత ఫైబర్ జీర్ణం చేసుకోవటం మన బాడీకి కష్టం అనమాట. కాబట్టి కొంచెం కొంచెమే తినాలి. కొంచెం తినేసి ఎక్కువ కూరగాయలు తింటే యాక్చువల్లీ బెటర్ అనమాట. ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్. ఎవరైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచిగా హెల్ప్ చేస్తుంది. పీసీఓఎస్, పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. దీంట్లో మనకి మెగ్నీషియం ఉంటుంది మన బ్రెయిన్ హెల్త్కి, అలాగే ఫాస్ఫరస్ ఉంటుంది, లాట్ ఆఫ్ minerals ఉంటాయన్నమాట ఇందులో. చాలా మంచిది మన బోన్ హెల్త్కి అయితే, మన నర్వ్ హెల్త్కి అయితేను, బ్లడ్ షుగర్స్ రెగ్యులేట్ చేయడానికి చాలా మంచిది. అదే కాకుండా మనం ఈజీగా వాడుకోవచ్చు. పొంగల్ చేసుకోవచ్చు, అన్నం బదులు ఉడకబెట్టేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు చేయొచ్చు, ఎన్నో రకాలు చేయొచ్చు. మన ఛానల్లో కూడా చాలా ఉన్నాయి, ఆ రెసిపీస్ మీరు చూసి చేసుకోండి. కాబట్టి చాలా ఈజీ అనమాట ఇవి. ఇవేమో సామలు, ఇవేమో ఫాక్స్టైల్ మిల్లెట్స్, కొర్రలు కొర్రలు అలాగే ఊదలు ఉంటాయి, అరికెలు ఉంటాయి. చాలామంది అడుగుతారు ఏవి వాడాలని. అని రొటేషన్ చేసుకుని వాడండి, they are fantastic. So ఇప్పుడు కీనువాకి వచ్చామనుకోండి. కీనువా అన్నది మన దేశంలో పండించింది కాదు, మన దేశంలో ఇప్పుడు పండిస్తున్నారు కానీ మన నేటివ్ కాదనమాట. ఇది సౌత్ అమెరికా నుంచి యాస్టెక్స్, ఇంకాస్ వాళ్ళ దగ్గర రంగురంగుల కీనువా ఉంటుంది. మరూన్ కీనువా ఉంటుంది, నల్ల కీనువా ఉంటుంది, అదే పర్పుల్ లాగా అనమాట. అలాగే ఎల్లో కీనువా ఉంటుంది. ఇందులో గొప్పతనం ఏంటంటే అన్ని అమినో యాసిడ్స్ ఒక దాంట్లోనే ఉంటాయి. ఇది తింటే మీకు ఫుల్ ప్రోటీన్ అనమాట. ఇంకా వేరేది ఏమి యాడ్ చేయాలి. అదే మిల్లెట్స్ అనుకోండి, దాంట్లో కొంచెం పప్పు కానీ లేకపోతే రాజ్మా కానీ ఇట్లాంటివి యాడ్ చేసుకుంటే మీకు ఫుల్ ప్రోటీన్ అవుతుంది, లేకపోతే అవ్వదు. అదే కినోవాలో అయితే మొత్తం ప్రోటీన్ ఇందులోనే ఉంటుంది అనమాట. సో ఇది వండేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా గ్లూటెన్ ఫ్రీ, న్యాచురలీ గ్లూటెన్ ఫ్రీ కాబట్టి గ్లూటెన్ ఇంటాలరెన్స్ ఉన్నవాళ్ళు, సీలియాక్ డిసీజ్ ఉన్నవాళ్ళు హ్యాపీగా తినొచ్చు. అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, లో గ్లైసెమిక్ ఇండెక్స్, డయాబెటీస్ వాళ్ళకి సూటబుల్. అలాగే పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. సో జనరలీ చాలా మంచి ధాన్యం. మన నేటివ్ కాదు కాబట్టి కొంచెం కష్టపడతాము, కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి అది పెంచడానికి. సో మనకి ఖరీదు కూడా ఎక్కువ ఉంటుంది. అదే కాకుండా మిల్లెట్స్కి బయోడైవర్సిటీకి ఎంత ఉపయోగం అంత ఉండదు దీంట్లో. సో కొంచెం డిసడ్వాంటేజెస్ అయ్యి అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. సో రెండు వాడుకోవచ్చు, కాకపోతే మిల్లెట్స్ ఎక్కువ వాడుకోండి, కినోవా తక్కువ వాడుకోండి. రెండింటి బెనిఫిట్స్ మీకు ఉంటాయి. కినోవా కూడా చాలా వర్సటైల్, మీరు అన్నంలో లాగైనా తినొచ్చు. అలాగని చెప్పి రోజు అదే తినాలని లేదు. ఎప్పుడు కూడాను మీకు అన్ని న్యూట్రిషన్, అంత కంప్లీట్ న్యూట్రిషన్ కావాలంటే రకరకాల ధాన్యాలు, రకరకాల లెగ్యూమ్స్, రకరకాల కూరగాయలు తినాలి. ఆ సీజన్లో వచ్చినవి మీరు కొంచెం మార్చుకుంటూ తింటే మంచిది. సో అన్నం తగ్గించి మిల్లెట్స్ తినండి, ఎక్కువ క్వాంటిటీస్లో కాదు. ఎక్కువ క్వాంటిటీస్లో మీరు తినాల్సింది కూరగాయలు, అలాగే కీనువా కూడా వాడుకోవచ్చు. సో మిక్స్ అండ్ మ్యాచ్, ఎక్కువ సార్లు ఇది, తక్కువ సార్లు ఇది. I hope this is helpful.